మరొకసారి అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. అమ్మ అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం దేవుని కృప మీ ప్రార్థనలు బట్టి. నూట పన్నెండవ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? పది వచనాలు ఉన్నాయి. పది వచనాలు మూడు భాగాలుగా చేయవచ్చు. ఒకటవ వచనం ఏం చెబుతుందంటే, యెహోవాని స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు అంటుంది. అంటే ఎవరు ధన్యుడు, ఎందుకు ధన్యుడు, ఎందుకు ఆనందించాలి? దేవుణ్ణి కేంద్రంగా చేసుకొని జీవిస్తున్న వ్యక్తి అయినా, దేవుడే ఆధారం అనుకొని బ్రతుకుతున్న వ్యక్తి, దేవుడు తప్ప నాకు ఏరే లోకము లేదని చెప్పుతున్న సవాలు విసురుతున్న భక్తి కలిగిన మాటలు అవి. రెండవ వచనం కాడి నుండి మనము తొమ్మిదవ వచనం కాడికి చదువుకుంటే, ఈ భయభక్తులు కలిగినటువంటి వారు, దేవుణ్ణి కేంద్ర బిందువుగా చేసుకున్నటువంటి వారు, దేవుడి మీద ఆధారపడి బ్రతుకుతున్న వారు, దేవుడంటే నమ్మకంగా ఉన్నటువంటి వారు, నమ్మకం దేవుడిపై నమ్మకం పెట్టుకున్నటువంటి వారు, దేవుణ్ణి ప్రతి విషయంలో కూడా సంతోషపరుస్తున్నటువంటి వారికి దేవుడిచ్చేటువంటి ఏడు ఆశీర్వాదాలు ఈ రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు ఉన్నాయి. రెండు మాటలు అయిపోయినాయి. మూడో మాట ఏంటంటే, అసలు దేవుడు లేడు, దెయ్యం లేడు, నాకెందుకు నా జీవితం నాకే, నా బ్రతుకు నాకే, నేను సంపాదించుకుంటా ఉన్నాను, ఖర్చు పెట్టుకుంటా ఉన్నాను, నా లైఫ్ నా ఇష్టం, నా ఇష్టం వచ్చింది తింటాను, నా ఇష్టం వచ్చింది తాగుతాను, నా ఇష్టం వచ్చినటువంటి బ్రతుకు బ్రతుకుతానని ఎవరైతే అనుకోని దేవుడికి దూరంగా ఉంటున్నారో ఆడిని భక్తిహీనుడు అన్నాడు దేవుడు. ఆ భక్తిహీనుడు లైఫ్ ఎలా ఉంటుందో ఈ తొమ్మిది పదో వచనంలో దేవుడు చూపిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటేమో దేవుడి మీద ఆధారపడినటువంటి వ్యక్తి దేవుణ్ణే మూల కేంద్రంగా, కేంద్ర బిందువుగా చేసుకొని దేవుడి మీద పూర్తిగా ఆధారపడుతున్నాడు. ఒక్క ఒక్క చిన్న సందు కూడా లేకుండా దేవుడి మీద ఆధారపడుతున్నటువంటి వాడు మాట మొదటి వచనం చూస్తున్నాము. రెండో వచనం నుంచి ఆ తొమ్మిదో వచనం వరకు అలాగ దేవుడి మీద ఆధారపడినటువంటి వారికి దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడో, ఎంత గొప్ప మేలులు చేస్తున్నాడో ఈ తొమ్మిదో వచనం వరకు ఉన్నటువంటి ఆశీర్వాదాలు కనపడుతున్నాయి. అసలు దేవుడే లేడు, దేవుడుంటే నా జీవితంలో ఎందుకు ఎలా జరిగిద్ది అనుకుంటారు చూడు భక్తిహీనులు. లోకంలో చాలా మంది ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. వారిని అంటున్నాడు, నువ్వు భక్తిపరుడు కాదు నాయన, నువ్వు భక్తిహీనుడు. నీ నీ జీవితంలో ఏంటంటే నీకు ఆశ ఉంటది కానీ ఆశ తీర్చ తీర్చబడదట. భక్తిహీనుడి గురించి ఒకరోజు ఎన్ని మాటలు నేర్చుకున్నాం మనం? భక్తిహీనుడట, ఆ భక్తిహీనుడు ఈడెట్టుంటాడట? సోమరోడు, పనికి మాలోడు భక్తిహీనుడు. ఈ భక్తిహీనుడికి ఎంత ఆశ ఉంటుందంటే అసలు ఆకాశంలోకి పోయి ఆకాశాన్ని దొవ్వి బంగారం తేవాలన్న ఆశ ఉంటుందట. ఆకాశంకు పోవటమే గొప్ప. ఆకాశం ఏం తెత్తడట? బంగారం. బంగారం ఏడ ఆకాశంలో భూమిలో దొరికిద్దా? ఆశకు ఒక హద్దు పద్దు ఉండాలి.
దేవుడు చెప్తా ఉన్నాడు, సోమరువాడు చేను దేవుడు దాటిపోగా అని ఉన్నది. ఈ సోమరుడెవడు? భక్తిహీనుడు. భక్తిహీనుడు చేను దేవుడు ఏం చేశాడు? దాటిపోయాడు. దేవునికి స్తోత్రం. కనుక మూడు మూడు భాగాలుగా ఈ పది వచనాలు ఉన్నాయి. ఆ, ఇందాక ఎవరికి ఏ వచనం ఇచ్చాము బ్రదర్? మీరు చదవండి.
కీర్తన మొదటి వచనం.
కీర్తన మొదటి వచనం, రెండవ వచనం చదవండి, మొదటి అధ్యాయంలో.
మొదటి అధ్యాయం రెండవ వచనం.
ఆ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రమును దానిని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివరాత్రము దానిని వాడు ధన్యుడు.
ఏం ఎవరు ధన్యుడాట? ఇలా అంశం ఏంటంటే ఎవరు ధన్యులు. అంశం ఏంది ఇవాళ? చాలా విషయాలు చెప్పిన, ఎవరు మూర్ఖులు, ఎవరు ప్రేమికులు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు విశ్వాసులు, ఎవరు అవిశ్వాసులు, ఎవరు భక్తిపరులు, ఎవరు భక్తిహీనులు, ఎవరు భయం కలిగిన వారు, ఎవరు భయం లేని వారు, అనేకమైన విషయాలు నేను ఒక టైటిల్స్ ఇచ్చుకుంటూ మీకు చెప్పాను. మీకు ఈ మైండ్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకేనా? కానీ ఈరోజు అంశం ఏంటంటే ఎవరు ధన్యులు చెప్పండి. అందరికి నోర్లు ఉన్నాయా? One two three, one two three, one two three. హల్లెలూయా. ఎవరు ధన్యులు అంటే బైబిల్ ఏం చెబుతుందనంటే, ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్ ఏదైతే ఉన్నదో, ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్లో దేవుడు మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ పరిశుద్ధమైనటువంటి దేవుడు మనసు ఇప్పి రాసి ఉన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ఆ మాటల వైపు చూస్తారో, ఎవరైతే ఆ మాటల్ని హృదయంలో పెట్టుకుంటారో, ఎవరైతే ఆ మాటలు కావాలని ఆశపడతా ఉంటారో వారు ధన్యులు. దేవునికి స్తోత్రం. కానీ ఈ లోకంలో దేవుడు మాట కాదు ఎక్కువ మనం ప్రాముఖ్యతనిచ్చేది, దెయ్యపు మాటకి ఇస్తా ఉంటాము. రాజకీయ నాయకులు ఏం చెప్తారో వింటాం గంటల తరబడి. సినీ యాక్టర్స్ ఏం చెప్తారో వింటారు. ఈ మధ్యలో వచ్చిన జబర్దస్తీలు, ఆ దస్తీలు, ఈ దస్తీలు, ఈ ఏమి ఏమి చెప్తారో గంటల తరబడి సెల్లులో చూస్తాము, టీవీలో చూస్తాము. కానీ బైబిల్ ఎవరు ధన్యులు అంటున్నారంటే దేవుడు మాటలు ధ్యానం చేసేవారు ధన్యులు. దేవునికి స్తోత్రం. ఆ పితరుల కాలంలో సమాజ మందిరంలోకి వెళ్ళి నిలువు మోకాళ్ళు వేసి బైబిల్ ఎలా పెట్టుకొని చదివారు. వాళ్ళ భక్తి గొప్పదా, మన భక్తి గొప్పదా? మనమేమో ఉన్న బైబిలు పీడకల్లు వస్తాయి అని తల కింద పెట్టుకొని పడతాము. ఆ తల కింద పెట్టుకున్న పీడకలు వస్తుంది. ఇది ఉండాల్సింది తల కింద కాదు, ఇది ఉండాల్సింది మైండ్లో, హృదయంలో. దేవునికి స్తోత్రం.
ఒకళ్ళు అంటున్నారు, అయ్యగారు నేను బైబిల్ తల కింద పెట్టుకొని పండుకున్నా, నాకు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తుంది. బైబిల్ తల కిందే ఉంటది, కానీ బైబిల్లో ఉన్న మాట మన హృదయంలో ఉండాలి. అప్పుడు ఈ పిచ్చి పిచ్చి కళ్ళు వస్తాయా? నువ్వు పిచ్చోడు కదా, అప్పుడు మంచోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎవరు ధన్యులంటే దేవుని యొక్క వాక్యము, వాక్యమే వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి వచ్చింది. దేవునికి స్తోత్రం. వాక్యమే మన యొద్దకు పరుగెత్తుతూ వచ్చింది. దేవునికి స్తోత్రం. వాక్యమే మనల్ని బాగు చేసేది, వాక్యమే మనల్ని బ్రతికించేది, వాక్యమే మనకి నెమ్మదినిచ్చేది, వాక్యమే మనల్ని స్థిరపరిచేది, వాక్యమే మనల్ని నడిపించేది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యానికి ఎవరు కూడా ప్రాముఖ్యతనివ్వట్లేదండి. వాక్యానికి ఇవ్వటం వల్ల వాక్యములో ఉన్న గొప్ప మర్మం ఏందో తెలుసా? వాక్యము నువ్వు చదువుకుంటుంటే కూర్చొని నీ దేహం అంతా కూడా ఒక అండర్స్టాండింగ్లోకి వస్తుంది, ఒక స్థిరమైన స్థానంలోనికి వస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, నీలో ఉన్న రోగాన్ని గుర్తు చేయకోకుండా ఉంచేది మందు కాదు, వాక్యమే. దేవునికి స్తోత్రం. నీలో ఉన్న బాధల్ని మటు మాయం చేసేది ఏ విధమైన డబ్బులు కాదు, ఏ విధమైన స్నేహితులు కాదు, ఇదిగో బైబిల్లో ఉన్న పవిత్రమైన మాటే. బాధల్లో ఏం కలిగి చేస్తుందట? నెమ్మదిని కలగజేస్తుంది. బాధ, మనకున్న బాధ ఏమో పది మందికి చెప్పుకుంటాం, ఆ పది మంది మరొక పది మందికి చెప్పుకుంటారు, ఇరవై మంది ఊరంతా మన బాధ చెప్పాము. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఏందమ్మా బాధపడుతున్నమాట అన్న అడిగిన వాళ్ళు ఉన్నారా? ఆ కంతే జరగాలన్నట్టు వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్లో ఉన్న మాట చదువుతున్నప్పుడట, ధ్యానం చేస్తున్నప్పుడట మనకు నెమ్మది కలిగిద్ది. దేవునికి స్తోత్రం. కనుక సాధ్యమైనంత వరకు చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకున్న కొత్త బైబిల్ పాత బైబిల్ అయిపో అయిపోవునుగాక, ఆ కొత్త అట్ట పాతది అయిపోవునుగాక. సంవత్సరానికి ఒక బైబిల్ పట్టాలట మనం. నాలుగు సంవత్సరాల నుంచి అదే బైబిల్, ఐదు సంవత్సరాల నుంచి అదే బైబిల్. ఆదివారం మళ్ళీ శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ కవర్, దానికి పైన ఒక కవరు మాయకోకుండా. ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, అలా దాచుకోవటంలో తప్పు లేదు, కానీ దాంట్లో ఉన్న ప్రతి మాట నీ మనసులో ఉండాలి. ఎడుండాలమ్మా? మనసులో ఉండాలి. ఈరోజు మీరు యూట్యూబ్లో వాటిలో చూడండి, చిన్న చిన్న పిల్లలు కంఠస్థం, వాళ్ళ వాళ్ళ వాక్యము, దేవుని యొక్క వాక్యము ఆ వాళ్ళ మనసులో ఉన్నది అద్భుతంగా. ఈ నూట నూట పంతొమ్మిదో కీర్తన ఇంచుమించు నూట ఎన్ని వచనాలు ఉన్నాయి దాంట్లో? నూట డెబ్బై ఐదు ఉన్నాయి. డెబ్బై ఐదా? డెబ్బై ఆరు ఉన్నాయి. నూట పంతొమ్మిదో కీర్తనలో నూట డెబ్బై ఆరు వచనాలు ఉన్నాయి. ఒక తల్లి, ఆమెకు ఒక నలభై సంవత్సరాలు ఏముంటాయి, ఈ నూట డెబ్బై ఆరు వచనాలు అప్పచెప్పింది చూడకోకుండా.
ఎందుకు ఆ వచనాలు తన మైండ్లో తన హృదయంలో ఉన్నాయంటే ఈ లోకానికి సంబంధించింది ఏది తన మైండ్లో లేదు. హల్లెలూయా. కనుక ధన్యులు ఎవరు అని అంటే వాక్యానికి ప్రయారిటీ ఇచ్చేవారు ధన్యులు. ఇంక దేని మీద మనం ఆశ పెట్టుకోవద్దు. నాన్న చదువురా, ఇంకో మాట ఏమని చెప్పా?
నూట ఇరవై ఎనిమిది.
ఆ నూట ఇరవై ఎనిమిది రెండో వచనం చదువు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవి
నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించదవు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
ఆ హల్లెలూయా.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
ఆ ఉమ్
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు.
ఉమ్ ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడతాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు ఇలాగ ఆశీర్వదించబడతారట. ఎలాగా? వాళ్ళు చేసిన పని వాళ్ళకొచ్చిన వంద రూపాయలు వారు ఇంట్లోనే ఉంటాయి. దేవునికి స్తోత్రం. వాళ్ళ కష్టార్జితం వారు మాత్రమే అనుభవించుతారు. ఆయన లోగిట భార్య ఆట ఫలించు ద్రాక్ష వలి వలె ఉంటదట. భోజనపు బల్లా చుట్టూ పిల్లలు ఒలివ మొక్క వలె ఉంటారట. ఎంత ధన్యత అండి! ఎవరి ఇల్లు? ధన్యులు. ఎందుకు వీరు ధన్యులయ్యారంటే పైన రాయబడింది, కింద రాయబడి ఉన్నది, యెహోవా త్రోవల యందు నడుసువారు ఇల్లు. వీళ్ళు ఎవరు ధన్యులాట? ఎందుకు ధన్యులయ్యారు వీళ్ళు? యెహోవా త్రోవల యందు నడిచారు. దేవునికి స్తోత్రం. దేవుడి మార్గంలో నడిచారు. ఈరోజు ఎంతమంది దేవుడి మార్గంలో నడుస్తున్నారండి? నువ్వు ధన్యుడు ఎప్పుడు అవుతావంటే ఇదిగో పరిశుద్ధమైన గ్రంథాన్ని చదవాలి, ఇదిగో దేవుని యొక్క త్రోవలు నడవాలి. హల్లెలూయా. ఈ రెండు లేకుండా నాకు ధన్యత కావాలి, నేను ధన్యుణ్ణి అవ్వాలి, ధన్యురాలు అవ్వాలని అంటే, నాకు మొదట్లో చదువుకున్న మాట ఎవరు ధన్యులని అంటే నూట పన్నెండవ కీర్తన. మూడు ధన్యతల గురించి చెబుతున్నాను. నూట పన్నెండవ కీర్తనలో యెహోవాను స్తుతించుడి, ఆయన యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ఆనందించువాడు ధన్యుడట. ఎలా ఆనందించాలి? ఆయన ఆజ్ఞలను బట్టి, ఆయన మాటలను బట్టి, ఆయన కట్టడాలను బట్టి, ఆయన న్యాయ విధులను బట్టి, ఆయన ప్రామిస్ వాగ్దానాలను బట్టి అట మనం అధికంగా ఆనందించేటువంటి వారంగా ఉండాలట. ఒక మాట అడుగుతా ఉన్నాను ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దేవుడు మాటను బట్టి నువ్వు సంతోషంగా ఉన్నావా? లేకపోతే నీకున్న ఆస్తిని బట్టి, నీకున్న డబ్బును బట్టి, నీకున్న వాదాన్ని బట్టి, నీకున్న సంపదను బట్టి, నీకున్న ఎండి బంగారాలను బట్టి, నీకున్న గర్భఫలాలను బట్టి నువ్వు ఆనందంగా ఉన్నావా? దేవుని మాటను బట్టి ఎవరైతే ఆనందంగా ఉంటారో వారు ధన్యులు. దేవుడు మాటని ఎవరైతే అనుసరిస్తారో, దేవుని యొక్క మాటలో, దేవుని యొక్క మాట వాక్యానుసారంగా ఆయన త్రోవలో ఎవరైతే నడుస్తారో, ఈ మాటలు ఎవరైతే ధ్యానం చేసుకుంటారో వారు ధన్యులు. ఓకే, మేము ధన్యులం. మూడిట్లో గెలిచారా మీరు? నేను గెలిచాను అనుకుంటున్నా. మీరు కూడా గెలిచారా?
బైబిల్ వాక్యం మీద ఆధారపడేవారు, దేవుని త్రోవల్లో నడిచేవారు, ఏ బాధ ఉన్నా కూడా ఆనందంగా బ్రతికేవారు ధన్యులు. దేవునికి స్తోత్రం. ఒక్క క్రైస్తవ జీవితంలో మాత్రమే ఉంటది. ఎంత చివరికి మరణాకరమైన పరిస్థితుల్లో బెడ్ మీద ఉన్నా కూడా దేవుని కృప అనగలిగేది ఎవరంటే ఒక్క క్రైస్తవులు మాత్రమే. మిగతా ఎవరి వల్ల చేత కాదు. ఎవరి వల్ల? అప్పుడు మనల్ని ఏమంటున్నాడంటే నువ్వు ధన్యుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని కేంద్ర బిందువుగా పెట్టుకోవాలి. ఈ ధన్యత ఎవరి జీవితంలో అయినా ఎలా వస్తుందని అంటే ఆ నూట పదకొండవ అధ్యాయంలో ఒక్కొక్క మాట నేను చెబుతాను, ఒకసారి చదవండి. ఆ రెండవ వచనం చదవండి. యెహోవా క్రియలు గొప్పవి. ఈడ ఆగండి. యెహోవా క్రియలు అంటే దేవుడి క్రియలు గొప్పవి అని ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో దేవుడి యందు భయభక్తులు కలిగేటువంటి, దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి గొప్ప మరి పిల్లలుగా మీరుంటారు. రెండోది ఆ మూడవ వచనం చదవండి. ఆయన కార్యము మహిమా ప్రభావము గలది. దేవునికి స్తోత్రం. ఎవరి కార్యము? ఆయన అంటే ఎవరు? ఈ దేవుడు కార్యమాట ఏది చేసినా మహిమ ప్రభావములతో కలిగినటువంటి కార్యముగా ఉంటదట. ఆయనేమో గొప్ప కార్యము చేసేవాడు, మహిమ కలిగిన కార్యములు చేసేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని పిల్లలారా, ఏడవ వచనం చూడండి. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములు అన్నీ నమ్మదగినవి. తర్వాత అక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తొమ్మిదవ వచనము, ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయువాడు. ఆ తర్వాత కింద వచనం చదవండి. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. దేవునికి స్తోత్రం. ఏ వ్యక్తి అయితే ఈ క్రీస్తు నామం, ఈ దేవుడి నామము పరిశుద్ధమైనది, పూజించటానికి అర్హత కలిగినటువంటి నామమని ఎవరైతే తలంచుతారో వారు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండటానికి ఇష్టపడతారు. ఎవరైతే ఈ పరిశుద్ధమైనటువంటి బైబులు, ఈ పవిత్రమైనటువంటి బైబులు, దీంట్లో ఉన్న ప్రతి మాట నమ్మదగినటువంటి మాట అని ఎవరైతే అనుకుంటారో దేవుణ్ణి, మా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉంటారు. ఎవరైతే నన్ను దేవుడు విడిపించగలడు, నా కొరకు ప్రాణం పెట్టినాడు, నాతో ఉంటాడు అనేటువంటి మాట గుర్తు చేసుకుంటూ ఉంటారు, దేవుడంటే భయం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఎవరైతే నిజంగా ఈ నామములో గొప్ప శక్తి ఉందని తలంచుతారో, జ్ఞాపకం చేసుకుంటారు, గుర్తుంచుకుంటారు, వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఇంతవరకు ఏం చెప్పామంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు అసలు ధన్యులు ఎవరు అనేటువంటి విషయం. ఈ ధన్యుడు కావటానికి ఏనేం చేయాలంటే దేవుని యొక్క ఆ, ఆ యొక్క పరిపూర్ణత, పరిశుద్ధత ఏదైతే ఉన్నదో అది తెలుసుకోగలిగిన వాడే దేవుణ్ణి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఆయన పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, నమ్మకమైన వాడు, ఆయన మాట ఇచ్చేటువంటి దేవుడు, ఆయన మనల్ని విడిపించేటువంటి దేవుడు. ఇన్ని ఆలోచనలు మనం ఉంటేనే మనము దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటాము. ఓకే, దేవుడి ద్వారా వచ్చే ఆశీర్వాదాలు నెంబర్ వన్, రెండవ వచనం, నూట పన్నెండవ కీర్తన రెండవ వచనం చదవండి.
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు,
వాని సంతతి వారు, దేవునికి స్తోత్రం, యథార్థవంతుని వంశమును.
దీవింపబడుదురు.
హల్లెలూయా. అందరు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రాముఖ్యమైన మాట, నువ్వు ధన్యుడు ఎప్పుడు అవుతావంటే, జాగ్రత్తగా వినండి అమ్మ, నా వైపు చూడండి. ఎప్పుడు నువ్వు ధన్యుడువు ధన్యురాలు అవుతావంటే ఈ పరిశుద్ధమైనటువంటి మాటలు నీ మనసులో ఉండాలి. అప్పుడు నువ్వు ధన్యుడువు ధన్యురాలువు. మరి ఈ మన ఈ మాటలు మన హృదయాలకు ఎలాగొస్తావి? చదువుకోవన్నటువంటి వారు చదువుకోవాలి, లేకపోతే వినాలి. ఈరోజు సెల్లులో కూడా ఆడియో బైబిల్ వచ్చింది తెలుసా? మీరు ఆడియో బైబిల్ని ఆడబెట్టి అట్ట పెడితే దాదాపు మొత్తం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుతూ వినిపిస్తారు. దేవుడు మాటలు వినాలి, ఇంకోటి ధ్యానం చెయ్యాలి, ఆయన యందు ఆనందించాలి, ఆయన త్రోవల్లో నడవాలి. ఇప్పుడు మీరెవరు? ధన్యులు. దేవునికి స్తోత్రం. మీకు దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఏంటంటే వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుతారు. హల్లెలూయా. భూమి మీద బలవంతులు అంటే కండ బలం, గుండె బలం, కత్తి బలం, కర్ర బలం కాదు. బలవంతులు అన్నదానికాడ మాట ఏంటంటే వారు విపరీతమైన జ్ఞానం పొందుకున్నటువంటి వారుగా ఉంటారట మీ పిల్లలు. హల్లెలూయా. వారు ఒక మంచి పనిని ఒక మంచి పనిని పొందుకొని ఉంటారట. వారు ఏ ఏ పని చేసినా కూడా మానవత్వాన్ని బయట పెడతారట. జ్ఞానవంతులు బలవంతులు అన్న దానికాడ నేను చెప్తా ఉన్నాను ప్రియమైన దేవుని పిల్లలారా, వారు దేవుడిని అట ఎప్పుడు సంతోషపరిచేవారుగా ఉంటారట. హల్లెలూయా. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదాలు ఎవరికి వస్తున్నాయి? ఉన్నారేడా? ఉంటే చెప్పండి. మనకే ఉందా? ఏ ఈ వచనం ఏంది? వారి సంతతి వారు భూమి మీద, సంతతి అంటే పిల్లలు. పిల్లలు ఏమవుతారట వాళ్ళు? పిల్లలు బలవంతులు అవుతారట. బలవంతులు అన్న దానికాడ అర్థం ఏంటంటే ఆ పిల్లలు జ్ఞానవంతులుగా ఉంటారట, ఆ పిల్లలు ధనం సంపాదించుకునే వారుగా ఉంటారట, ఆ పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉంటారట, ఆ పిల్లలు ఎప్పుడు విజయ వీరులుగా ఉంటారట. దేవునికి స్తోత్రం. ఎవరు పిల్లలు వీళ్ళంటే వాళ్ళ తల్లిదండ్రులు భయభక్తులు కలిగినటువంటి వారి పిల్లలు వీళ్ళు.
ఒక ఐదారు సంవత్సరాలు, ఐదారు వందల సంవత్సరాల క్రితం చిన్న రీసెర్చ్ ఒకటి జరిగింది. ఆ సెర్చ్లో జరిగిన విషయం ఏంటంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారట. వినండమ్మ, కథలు ఇష్టంగా బాగా మీకు. ఈ భార్యాభర్తలు చాలా భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉన్నారట. వాళ్ళ భయభక్తులు ఎలా వాళ్ళ నుంచి కనిపండి అంటే ఇతరులకి ప్రతిరోజు వారు మందిరానికి వెళ్ళేదట. ఎప్పుడట? ప్రతి వారం కాదు, ప్రతిరోజు, ప్రతిరోజు ప్రతిరోజు మందిరంకి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారట. ప్రతిరోజు మందిరంలో ఏ పని ఉంటే చేసేవారట. ప్రతి ఆదివారము క్రమం తప్పుకోకుండా సమయానికి ముందే వచ్చేవారట. వారికి కలిగినది పులిపేట కాడ పెట్టేవారట. అలాగ వారి జీవితాన్ని వారికి వారు సమర్పించుకొని భక్తులు ఎదుగుతూ ఉంటుంటే వారిని చూసి అందరు కూడా వీళ్ళకి దేవుడంటే ఆ వీళ్ళకి దేవుడంటే ఎంత ఇష్టమో. తర్వాత ఒక పాయింట్ అయిపోయింది, వాళ్ళల్లో భక్తి ఎలా బయటకు వచ్చిందో చెబుతున్నా, ఓకేనా? అట్లాంటి వాళ్ళు మీలో ఎవరన్నా ఉన్నారా? లేరులే. ప్రతిరోజు వచ్చేటోళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరులే. వారానికే రావటం నాన్న తంటాలు పడుతున్నారు. ప్రతిరోజు లేరు. మీరు కొట్టివేయబడ్డారు ఈ విషయంలో, ఓకేనా? ఒకవేళ ఇంటికి పోయి ప్రార్థన చేసుకొని ఆ కొట్టి వేసింది కదా రైట్ ఏమైనా చేసుకుంటే మీరు ధన్యులు. రెండవది, వారు ఏది మాట్లాడినా వారు ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుందట. అర్థమవుతున్నాయా? వాళ్ళకి మూడోది హెల్పింగ్ నేచర్, సహాయం చేసే తత్వం ఉన్నదట. ఇతరులకు సహాయం చేసే తత్వం. సహాయం అంటే డబ్బే కాదు. ఆ రోడ్డున ఒక ముసలమ్మ నడవలేకుంటే ఈ రోడ్డు దాటించటం కూడా సహాయమే. ఎవరో వచ్చి అడ్రస్ అడిగితే పలానా కాడని చెప్పటం కూడా సహాయమే. ఇద్దరు గొడవ పడతా ఉంటుంటే ఎందుకయ్యా గొడవ ఎందుకు అని ఆపి వారిని ఆ సమాధానపరచటం కూడా సహాయమే. సహాయం అంటే ఒకటే కాదు, అనేక రకాలుగా సహాయం చేయొచ్చు. వాళ్ళకి ఆ మనసు ఉన్నదట. దేవునికి స్తోత్రం. అన్నిటికి మించి వాళ్ళ సేవకుల్ని ఆహ్వానించి, వాళ్ళ సేవకుల్ని ప్రేమించి, వాళ్ళ సేవకులు బాగోగులు చూసుకునేటువంటి తత్వం కలిగిన వారట వాళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ భక్తి సమాజంలో తెలిసిపోయింది. ఎలా? ఇతరులకు సహాయం చేసే మనసు. సంఘంలో తెలిసిపోయింది. ఎలా? ఎక్కడ పోయినా పాస్టర్ గారు ఏం చెబుతున్నాడు? సాక్ష్యం చెబుతున్నాడు. అర్థమవుతుందా? వాళ్ళ బంధువులలో తెలిసిపోయింది. ఎక్కడ పోయినా కూడా వారి ప్రవర్తన ఎలా ఉందట చెప్పరమ్మా? మంచిగున్నది. మనమైతే అన్ని చేస్తాం, మనమైతే, కానీ లేదమ్మా మేము ప్రభువుని నమ్ముకున్నాం ప్రేమతో. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ కుటుంబం విషయంలో రీసెర్చ్ జరిగితేనట చూడండి, ఈ వాగ్దానం ఆ ఫ్యామిలీలో నెరవేరిందని ఒక భక్తుడు చెబుతా ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వారిలో మూడు వందల మంది సేవకులు అయ్యారట. ఎంతమంది?
ఎందుకయ్యారంటారు? అమ్మా, వాడు వాళ్ళు భయభక్తులు కలిగి ఉండటమే కాదు, దేవుడికి ఇష్టంగా ఉన్నారు, అన్ని రకాలుగా దేవుడిని సంతోషపరుస్తా ఉన్నారు. సమాజంలో కూడా అనేక మందిని సంతోషపరుస్తా ఉన్నారు, సంఘంలో కూడా అనేక మందిని సంతోషపరుస్తా ఉన్నారు. వాళ్ళలో ఏ లోపం లేదు. వారి సంతతిని బ్లెస్ చేస్తా ఉన్నాడు దేవుడు. వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ ఫ్యామిలీలో మూడు వందల మంది సేవకులు అయ్యారట. నూట ఇరవై మంది ప్రియమైన దేవుని పిల్లలారా కాలేజీ లెక్చరర్స్ అయ్యారట. Bible college lecturers. ఏ కాలేజీ? Bible college. అలాగనే చూసుకుంటే అరవై మంది లాయర్స్ అయ్యారట. అలాగనే చూసుకుంటే యాభై మంది పుస్తకాలు రాసేవారు అయ్యారట. పద్నాలుగు మంది ప్రెసిడెంట్లు అయ్యారట. ముగ్గురు అమెరికాకి లీడర్స్ అయ్యారట. ఒక్కళ్ళు అమెరికాకి అధ్యక్షులు అయ్యారట. ఎవరిల్లు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి గొప్పవారు. ఇప్పుడు ఆయన సంతానాన్ని ఏం చేశాడు దేవుడు? అమ్మా చెప్పండి. ఆ బలవంతులు చేసి యథార్థవంతుల వంశం వారిని ఏం చేశాడు ఆయన? ఆ ఈ దీవెన అదే. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మరి మన పిల్లలు కూడా బ్లెస్డ్ పీపుల్స్ గా, బ్లెస్డ్ చిల్డ్రన్స్ గా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనకు కూడా ఉండాలి కదా. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. అదే టైంలో ఇంకొక కొన్ని ఫ్యామిలీని గురించి రీసెర్చ్ చేస్తేనట, వాళ్ళ ఫ్యామిలీలో నుంచట కొంతమంది తాగుబోతులు వచ్చారట, కొంతమంది తిరుగుబోతులు వచ్చారట, వ్యభిచారులు వచ్చారట, మోసగాళ్ళు వచ్చారట. వాళ్ళు మోసం చేయండి నిద్రపట్టదు వాళ్ళకి. ఇక చివరిగా కొంతమంది అంతకులు. అంతకులు అంటే ఎవరు? మనుషులు చంపేవారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు, చాలా తేడా ఉంది అదా. మనం కూడా ఎక్కడ పోయినా మనం తేడాగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. కానీ మన బౌ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే కలిసిపోతాం. కలిసి కలిసిపోకూడదు. మాట్లాడాలి, ఉండాలి, కానీ కలిసిపోకూడదు. కలిసిపోయిన వాళ్ళు లోకంలో కలిసిపోయినట్టే. దేవునికి స్తోత్రం. అది మొదటి బ్లెస్సింగ్ అండి, అది మొదటి ఆశీర్వాదము.